ఫిలిప్పీలకు ఒకటవ అధ్యాయము ఉన్న క్రీస్తు క్రీస్తుయేసు నందలి సకల పరిశుద్ధులకు దాసులైన పౌలును తిమోతియను శుభమని చెప్పి రాయునది మన తండ్రి అగు దేవుని నుండి ప్రభుయగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారేయుం చూచి మీలో ఈ సత్క్రియ నారంభించినవాడు ఏసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచ్చు నేను మిమ్మను జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఎల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను నా బంధకముల యందును నేను సువార్థ పక్షమున వాదించుటయందును స్థిరపరుచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయములో ఉన్నాను ఇందుచేత మిమ్మనందరినీ గూర్చి ఇలాగ భావించుట నాకు ధర్మమే క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేనెంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నాను సహోదరులారా నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడెనని మీరు తెలుసుకొనగోరుచున్నాను ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమును సేనలోని వారికీని తక్కిన వారికి అందరికీ స్పష్టమాయను మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు వీరైతే నేను స్వార్థ పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు ఆయననేమి చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు అందుకు నేను సంతోషించుచున్నాను ఇక ముందును సంతోషించును మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగా సరే చావు మూలముగా సరే క్రీస్తు నా శరీరమందు గణపరచబడునని నేను మిగులు ఆపేక్షించుచు నిరీక్షించున్న ప్రకారముగా మీ ప్రార్థనలయన్ను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుటవలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థకముగా పరిణ పరిణమించునని ఎరుగుదును నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము ఆయనను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫల సాధనమైన ఎడల నేనేమి కోరుకుందనో నాకు తోచలేదు ఈ రొంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశయున్నది అది నాకు మరి మేలు ఆయనను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరల మీతో కలిసియుండుట చేత నన్ను గూర్చి క్రీస్తుయేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసియుందునని నాకు తెలియను నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదురించి వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారే నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి ఇట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయను కలుగుటకును సూచననయున్నది ఇది దేవుని వలన కలుగున్నదే ఏలయనగా మీరు నాయందు నా నాయందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడేను